హాయ్ అండి, ఈరోజు వీడియోలో పెద్దవాళ్ళ సైజు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. దీనికోసం ఖచ్చితంగా వన్ మీటరు మనకి ఒరిజినల్ క్లాత్ అయితే ఉండాలి. మోస్ట్లీ వీరు ప్లెయిన్ క్లాత్లో వాడతారనమాట, టూ బై టూ పీసు. అందుకే నేనైతే వన్ మీటర్ తెప్పించాను. చాలా పెద్దగా ఉంటుందండి వీళ్ళది, హైట్ ఉంటుంది. ఇంకా వచ్చేసి పెద్దవాళ్ళ బ్లౌజ్ అంటే ఎలా ఉంటుంది చెప్పండి, నెక్ పైకి ఉంటుంది. అదేవిధంగా హ్యాండ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను వన్ మీటర్ కన్నా తక్కువ ఉంటే మాత్రం అవ్వదని చెప్పాను. అయితే ఇలా పెద్దవాళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడు చెస్ట్ లూజ్ అనేది నెక్ కింద నుంచి మాత్రమే చూసుకోవాలి. ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్తే వీళ్ళకి సెట్ కాదనమాట. బాగా నెక్ డీపు డీప్ నెక్ బ్లౌజులు వాళ్ళకు వాళ్ళకి మాత్రమే బాగా సెట్ అవుతుంది, వేరే వాళ్ళకి సెట్ అవ్వదు. ఆర్మ్ లూజ్ తోటి పట్టేసినట్టు ఉంటుంది చెస్ట్ దగ్గర. సో మనకి మోడల్ని బట్టి అదేవిధంగా వాళ్ళ బాడీ ఫిట్టింగ్ బట్టి మెథడ్ మారిస్తే మనకి కస్టమర్స్ అనేది అందరూ వస్తారనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్ కటింగ్ చేస్తున్నాను. దానికోసం ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసేసానండి. చేసిన తర్వాత కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి కట్ చేసేసాను. అయితే మనకి కింద హెమ్మింగ్ పట్టి కావాలి కదా, అందుకని ఒకటి పావు ఇంచు వరకు అయితే తీసుకున్నాను. మళ్ళీ హైట్ కూడా కొంచెం పెంచ పెంచమన్నారు హ్యాండ్ హైట్, అందుకని హ్యాండ్ హైట్ పెంచేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. ఇలాగా పెద్దవాళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడు చూసారా హ్యాండ్ అనేది ఎంత వచ్చిందో, అస్సలు సరిపోదనమాట. అందుకని మీరు ఎక్కువ ఎక్కువ తెప్పించుకోవాలి క్లాత్ అనేది, లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనకి. మళ్ళీ అతుకులు వేసామనుకోండి అస్సలు ఒప్పుకోరు వాళ్ళు, ఇంక ఇన్ని అతుకులు వేసేసావు ఇది అది అంటారు. సో అదంతా ఏం తలనొప్పి లేకుండా ముందే మీరు తెచ్చేసుకుంటే బెస్ట్, ఎక్కువ తెప్పించుకుంటే బెస్ట్. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నర అంటే మనకి మూడున్నర అనమాట చంక డౌన్. తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత క్రాస్గా ఇక్కడ కూడా మూడున్నర ఉందో లేదో చూసుకోవాలి. క్రాస్గా తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకుని తర్వాత స్ట్రైట్గా ఎంత వచ్చింది చూడండి. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇప్పుడు మళ్ళీ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది అనమాట కింద ఆ కార్నర్ దగ్గర నుంచి. ఇంకోండి ఈ కార్నర్ దగ్గర నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఇది పెద్ద సైజు కదా, తొమ్మిదో నెంబర్ కాబట్టి రెండు ఇంచులు. ఏ షోల్డర్ ఏ ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు తీసుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా రావాలి కర్వ్ షేప్ అనేది, ఓకేనా. ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకోండి ఇలా తిప్పేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి, అంతే. ఇక్కడ ఒక ప్లస్ గుర్తు వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి.
ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మనకి సైడ్కి అతుకులు పడతాయి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నేను ఈ వన్ మీటర్ తీసుకున్నా కూడా నాకు సరిపోలేదండి. మళ్ళీ అతుకులు వేశాను, మళ్ళీ షేప్ బెల్ట్ దగ్గర ప్రతి చోట కూడా నన్ను ఇబ్బంది పెట్టింది. అంటే పన్నా అనేది తక్కువ ఉందన్నమాట, ఎక్కువ లేదు. మిడిలో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా ఇలా సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. పక్కన పెట్టేద్దాము. ఇక్కడ మనకి సైడ్కి అతుకులు పడుతుందని చెప్పాను కదా, నేనైతే ఇక్కడ కట్ చేస్తున్నాను స్ట్రైట్గా. ఇలా చే స్ట్రైట్గా కట్ చేయడం వల్ల మనకి ఇక్కడ అతుకులు వేసుకోవచ్చు, ఇంకెక్కడి నుంచి తీయాల్సిన అవసరం లేదు పీసు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఇది మనం ఫ్రంట్ హుక్స్ కాబట్టి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, దీన్ని కూడా హైట్ పెంచమన్నారండి బ్యాక్ పార్ట్ కూడా. ఇంకా బ్యాక్ పార్ట్లో కూడా హైట్ అయితే పెంచేశాను. ఇక్కడ కొంచెం హెచ్చు తగులున్నాయి కదా, దీనికోసం స్ట్రైట్గా ఇలాగా ఒక చిన్న కటింగ్ అయితే చేస్తున్నాను. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్ళకూడదు, చెస్ట్ లూజ్ ప్రకారం అయితే వెళ్ళాలి. మనకి బ్లౌజ్ చెస్ట్ ఉంటుంది కదా అదనమాట. అంటే మనకి తెలియాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఇలాగ నీట్గా పచ్చేసుకుని నెక్ కింద నుంచి ఇలా పట్టుకుని చూసుకోవాలన్నమాట. అప్పుడు వీళ్ళకి కన్వీనియంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు ఇరవై ఒకటి వచ్చిందండి. ఇరవై ఒకటి అంటే పదిన్నర, ఓకేనా. పదిన్నరకు ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తర్వాత వేద్దాం. తర్వాత వచ్చేసి హైటు, తర్వాత నడుము లూజ్ కూడా ఇక్కడే చూసేసుకుందాం. ముప్పై ఆరు, తొమ్మిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పది ఇంచులు, పది ఇంచులు కూడా ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను. చెస్ట్ ఏమో పదిన్నర, ఇదేమో పది ఇంచులు అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. చెస్ట్ ఏమో పదిన్నర వచ్చింది, నడుము లూజు డాట్తో కలిపి పది ఇంచులు వచ్చింది. తర్వాత హైటు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ని పట్టేసుకుని ఎక్కడికైతే మనం లాస్ట్గా మార్కింగ్ వేసుకున్నామో కింద అక్కడి నుంచి స్ట్రైట్గా పట్టుకుని ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్ డీపు నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అయితే వీళ్ళకి నెక్ కిందకి దింపకూడదండి. యాక్చువల్గా అయితే డీప్ నెక్ బ్లౌజులకైనా కొంచెం ఏజ్ ఎంగేజ్ వాళ్ళకైనా దింపుతాం కదా, కింద ఇలా దింపకూడదు అనమాట నెక్. మనం ఎక్కడైతే లాస్ట్ మార్కింగ్ వేసామో కింద భాగంలో అక్కడ నుంచి మనం మార్కింగ్ వేసుకోవాలి. నెక్ కిందకి దింపకూడదు. పైన కూడా చెస్ట్ లూజు పదిన్నరకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలండి ఖచ్చితంగా. లేదంటే ఒక రెండున్నర కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ వీళ్ళకి భుజాలు జారుతున్నాయని కంప్లైంట్ ఉందంట. ఫస్ట్ కస్టమర్ అనమాట. సో రెండున్నర ఇంచులు తీసుకుని కింద మూడు ఇంచులు, మూడు పావు తీసుకున్నాను. కింద పైన రెండున్నర, కింద మూడు పావు. ఇలా నీట్గా రౌండ్ తీసుకోండి. నెక్ డీప్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి. అంటే వీళ్ళకున్న హైట్కి ఈ నెక్ డీప్ అనేది చిన్నదే అనమాట. ఇప్పుడు నెక్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని క్రాస్ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకన్నా మంచిది కదా మనకి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేస్తున్నాను. ఇలా తిన్నగా ఒక మార్కింగ్ వేసుకోండి షోల్డర్ దగ్గర. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇలా రౌండ్ చూసుకోవాలన్నమాట. సో నాకైతే కొంచెం తక్కువ వచ్చిందండి. అంటే నేను మూడున్నర తీసుకోవాలి, యాక్చువల్గా మూడు పావు తీసుకున్నాను కదా. డీప్ నెక్లకి మూడు పావు తీసుకుని సరిపోను, కానీ ఇది కొంచెం నెక్ పైకి ఉంది కదా, లేకపోతే మళ్ళీ చంక దగ్గర పట్టేసినట్టు అవుతుంది అనమాట. మూడున్నర తీసుకున్నాను అంతే. వీళ్ళకి సరిగ్గా లేదంటండి ఫిట్టింగు. అయితే నేను ఇంకా ఏం తీసుకోవట్లేదు, ఫుల్ షోల్డర్ వీళ్ళవి ఏం తీసుకోలేదు. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు ఖచ్చితంగా ఉండాలి, లేదంటే ఆరు పావు ఉన్నా పర్లేదు. అయితే వీళ్ళు తీసి దగ్గర ఉన్న చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. సో నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ముప్పా ఉంది, కానీ నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఫిట్టింగ్ బాగాలేదని చెప్పారు కాబట్టి. నెక్ డీప్ ఎనిమిది ఇంచులు, వీళ్ళకి ఫిట్టింగ్ బాగాలేదంట. నేను కుట్టిన బ్లౌజ్ కాదు అది, వేరే వాళ్ళు కుట్టింది. అది నచ్చింది, ఇది నేను కుట్టింది నచ్చి మళ్ళీ నాకు ఇచ్చారనుకోండి ఇంకో బ్లౌజు. చంక డౌన్ ఆరున్నర అంటే ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, మన చంక డౌన్ వచ్చేసి ఆరున్నర తీసుకున్నాను. ఎల్ షేప్ దగ్గర ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ ఉండాలి, ఏం తగ్గకూడదు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫిట్టింగ్ బాగాలేదు అంటే వాళ్ళకి ఫుల్ షోల్డర్ సరిగ్గా లేదు, నేను సరిగ్గా ఇచ్చాను, బాగా నచ్చింది, ఇంకో బ్లౌజ్ ఇచ్చారనమాట. సో నాకైతే ఖచ్చి ఖచ్చితంగా ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోయిందండి. ఒక గీత అటు ఇటు అంతే, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. లేదంటే కిందకి పైకి దింపుకుంటే సరిపోతుంది అనమాట. నడుము లూజ్ కూడా పది ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, సగానికి ఫోల్డ్ చేసుకోండి, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డాట్ హైట్ నాలుగు ఇంచులు, ఇక్కడ ఫుల్ షోల్డరు చంక డౌను అవన్నీ కూడా మీరు ఫిట్టింగ్ని బట్టి ఇవ్వాలి. చెస్ట్ ఒకటి ఇలా పెద్దవాళ్ళ నెక్ పైకున్న బ్లౌజులు వస్తే అలాగే చేయాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కింద చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో కోరాస్ వచ్చే, అది కోరాస్ ఫ్రంట్ ఓపెన్ కదా, కోరాస్ మన వైపుకు ఉండాలి. ఆపోజిట్లో మనకి ఇలాగా ఫోల్డింగ్ ఉండాలి. క్రాస్గా పెట్టేసేయండి. నాకు చాలా అతుకులు పడతాయండి, ఈ అతుకులు వస్తేనే మనకి అసలు బ్లౌజులు అవ్వదు అనమాట.
ఫిట్టింగ్ నచ్చింది కానీ ఇంకో నా అతుకులు వేసారేంటి అని అడిగారు. మరి మీరు తీసుకొచ్చిన బ్లౌజ్కి పన్నా తక్కువ ఉంది, పైగా బాగా హైటు, హ్యాండ్ హైటు, నెక్ పైకి సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. వీపు పార్ట్ సైడ్ కూడా స్కేల్తో మార్కింగ్ వేయండి. చేత్తో వేసే కన్నా స్కేల్తో అయితే మీకు బాగుంటుంది అనమాట, ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇలాగా ఇక్కడ మూడు చోట్ల మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి, తీసేద్దాం, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఇలాగా లోతు అనేది తీసేసుకోండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ హైట్, నెక్ చెప్తాను. ఫస్ట్ అయితే మనం నెక్ డీపు చూసుకుందాం. Front part height front part height cross cutting అండి, అందుకని క్రాస్ చేశాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా మనకి మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడండి. అయితే వీరి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి తక్కువే ఉంటుంది అన్నమాట ఫ్రంట్ పార్ట్ హైట్. సో నాకైతే పా పదమూడు ఇంచుల దాకా వచ్చింది. అంటే వీళ్ళు బాగా హైట్ కాబట్టి పదమూడు ఇంచులు వచ్చిందంటే అది తక్కువే అనుకోవాలి. యాక్చువల్గా వీళ్ళకి పదిహేను ఇంచులు అలా రావాలి, కానీ పెద్దవాళ్ళకి చెస్ట్ జారిపోయినట్టు ఉంటుంది కాబట్టి మరీ కిందకి దిగిపోకుండా ఉండటానికి హైట్ పెట్టుకుంటారు, అది పైకి ఉండేటట్టు చూసుకుంటారు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి ఎంత వచ్చింది అనేది. నాకు ఏడు పావు వచ్చింది. ఓకేనా? ఏడు పావు అనేది పెట్టేసుకోవాలి. రెండు గీతలు ఎక్కువ తీసుకుని పెట్టుకోవాలి. ఏడు పావు కన్నా ఒక రెండు గీతలు, ఎందుకంటే మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కాబట్టి కవర్ అయిపోతుంది. పైన ఫస్ట్ కుట్టు నుంచి ఏడు పావు కన్నా రెండు గీతలు అంటే ఏడు ఏడు దగ్గర దగ్గర ఏడున్నరకు మార్కింగ్ వేసుకోండి. ఇలా రౌండ్ తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలాగ నీట్గా ఇలా పట్టేసుకుని చూసుకుంటే మీకు కరెక్ట్గా రావాలన్నమాట. రాలేదు అంటే మాత్రం కొంచెం కిందకి పైకి పెంచుకోవాలి. నాకు కొంచెం నెక్ రౌండ్ అనేది ఎక్కువైందండి, కొద్దిగా లైట్గా పక్క పైకి పెంచుతాను, ఎందుకంటే వీళ్ళు పెద్దవాళ్ళది కదా, కిందకి జారిందంటే ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అంతే. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఈ నెక్క దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. అంతే. మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉంది. చెప్పాను కదా వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంటుంది, షేప్ కూడా తక్కువ ఉంటుంది. హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అంటే వీళ్ళకి షేపులు ఉండవు కాబట్టి తక్కువ హైట్ ఉంటుంది అనమాట. షేప్ షేపు మనకి డాట్ అనేది నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసేసుకోవాలి. అది జస్ట్ మార్కింగ్ వేసుకుంటాం, కుట్టేటప్పుడు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి కుడతాం అన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి.
అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్కు, ఇక్కడ ఒక మార్కింగు. అంతే ఫ్రెండ్స్, మనకి కొంచెం అతుకులు పడతాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షేప్ బెల్ట్ ఎంత వస్తుంది ఏంటని చూసుకోవాలి, లేకపోతే సైజ్ జాయింట్ ప్రాబ్లం అయిపోతుంది. ఇలా పెట్టేసుకుని చూసారా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. వీళ్ళు బాగా హైట్ అనమాట, ఇంత ఇక్కడ దాకా వచ్చింది. సో ఖచ్చితంగా వీళ్ళకి షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువే ఉంటుంది. పైన ఒక పావు ఇంచు వదిలేస్తే నాకు నాలుగు ఇంచుల దాకా వచ్చింది. నాలుగు ఇంచులు దగ్గర దగ్గర పాత ఒక నాలుగు ఇంచులు. అయితే మనం ఏం చేయాలంటే ఇలా కొంచెం క్రా మనం ఎలాగో అతుకులు పడతాయి కదా, కొంచెం ఎక్కువ వేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక మూడు ఇంచులు వచ్చేటట్టు షేప్ బెల్ట్ చూసుకోవాలి. నేనైతే హైట్ పెంచాను కాబట్టి ఒక మూడు ఇంచులు తీసుకుంటున్నాను షేప్ బెల్ట్. మిగతాది ఎట్లన్నా మనం ఇక్కడ క్లాత్ జాయిన్ చేస్తాం కదా, అప్పుడు కొంచెం ఎక్కువ జాయిన్ చేసుకుంటే మనం కొంచెం క్రాస్గా కట్ చేసుకోవచ్చు. అలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు మూడు ముప్పావు అలా వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ మూడు ముప్పావే తీసుకోవాలి సైడ్ జాయింట్ వైపుకి. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్కి కరెక్ట్గా వచ్చేసిందండి మూడు ముప్పావు. పొడుగు వచ్చేసి పదమూడు ఇంచులు, పన్నెండున్నర ఇంచుల దాకా పర్లేదు. ఈ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేయండి. మూడున్నర దాకా వచ్చింది. మూడున్నర కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది. ఇక్కడేమో మూడు ఇంచులు తీసుకోండి షేప్ దగ్గర, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకొక లేయర్ కావాలి కానీ మన దగ్గర క్లాత్ లేదు కదా, అందుకు నేను కట్ చేయట్లేదు. ఇంకోండి క్లాత్ లేదు, మళ్ళీ మన నెక్ కావాలి కాబట్టి నేను వేరే పీస్ వేస్తాను. సో ఇదండి, చూసారు కదా కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ కూడా పెట్టేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.